ముందుగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు ఎందుకంటే మామూలుగా ఈ మీటింగ్ విడుదలకి ఈ కొన్నీ వరకు మాత్రమే తెలిసేది ఇంతమంది పోలీసులు పెట్టేందుకు నాకు పవన్మెంట్ సింహాం శట్టు సింహాసనం కావాలని చంద్రబాబు ముగినాడు ప్రజలందుకు వెళ్ళామో జనబాయ ఈరోజు రాజకీయం అంటే ఎక్కడైతే అంటే ఒక యుద్ధం మాట అయిపోయింది యుద్ధం జరిగినప్పుడు రాష్ట్రత్వం జరుగుతుంది ప్రాణత్వం జరుగుతుంది అవమానాలు జరుగుతాయి అన్ని రకాల బాధలు కూడా ఈ రాజకీయాల్లోనే ఉన్నాయి కానీ భయపడితేనో బాధపడితేనో మనం రాజకీయాలు యుద్ధానికి దిగినప్పుడు అన్నిటికీ తెగించే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే మనం ఏడిపేనా ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన కానీ ఈ సంవత్సరం రోజుల్లో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విషయాన్ని తీసుకోలే సంవత్సరం రోజుల్లో ప్రతి నిమిషం ప్రజల తరఫున

ఒక జగన్మోహన్ రెడ్డి అనే మాట మాత్రమే ఉంది ఎందుకంటే ఇందాకనే పెద్దలందరూ కూడా సూపర్ సిక్స్ గురించి చెప్పినారు చంద్రబాబు నాయుడు మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్ధాలు ఒక సుల్లా చంద్రబాబు నాయుడు మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్ధాలు ఒక చూడ కథ దాంట్లో నిజంగా ఉండదు ఎందుకంటే నాకు చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఒక ఒక కథ ఉంది అసలు ఏంటి నా కథ అంటే గొడగ పిల్ల కథ ఒక మనిషి గొర్రెలని పెట్టుకొని పోదా పోతా అంటే ముగ్గురికి ఒక ఆలోచన వచ్చిందట ఏది ఆలోచన అంటే ఆ గొడపిల్లను దొంగతనం చేయాలనుకున్నారట డైరెక్ట్ దొంగతనం చేస్తే కొట్టి చంపుతారు కాబట్టి ఒక ప్లాన్ వేసినారు ఏది ఆ ప్లాన్ అంటే ఆ మనిషి పిల్ల పట్టుకొని పోతా అంటే ఒకడు వచ్చి కుక్కపిల్ల బలి కుక్క అని రాని సరే లేదు వాడు వెళ్ళినా మళ్ళా కొంచెం ముందుకు పోతేనే ఇంకొకటి వచ్చాడట వచ్చి అరే అన్న నీ కుక్క పిల్ల మస్తుందాట వాడు మళ్ళా చూసుకుని పుక్కపిల్ల రాదట గొర్రెపి మళ్ళీ ఇంకొంచెం ముందుకు పోతేనే ఒక ఆడే వచ్చిందట అన్నా నీ కుక్క పిల్ల బలి ఉందా నా గొర్రెసి నిజమైన కుక్క పిల్లలు అని చెప్పి వదిలిపెట్టి అంట వాడు వదిలిపెట్టి పోతేనే ఆ ముగ్గురు వచ్చి ఆ గొర్రె గొర్రెల కోసుకొని తిన్నాడు కాబట్టి ఇదే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏం చేశాడు పథకాలు అన్ని ఇచ్చేసాయ అయిపోయినా పవన్ కళ్యాణ్ సార్ అయిపోయింది అన్ని పక్కలు ఇచ్చేసినా అంటే అయిపోయాక బీజేపీలో సార్ అయిపోయింది అయిపోయింది అన్ని పథకాలు ఇచ్చేసినా అంటే ఇక్కడ రాష్ట్ర ప్రజలు కూడా అన్ని ఇచ్చినారు చెప్పుకుంటే తిరగాల్సింది తప్ప రాష్ట్రం నెట్టి మీద పోకే దిగిలేదు కాబట్టి నిన్ననే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అందరూ కూర్చున్నారు చంద్రబాబు నాయుడుతో సార్ నువ్వేమో సుపరిపాలనము తొలి మేము జనాల్లో పోతే అదే మాకు చివరి అయి సార్ ఏ పథకం ఇవ్వకుండా మేము ఎడవాలా సార్ జనాల్లోకి అని అడిగినారంట అడిగితే టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు అందరం కూర్చొని ఒక ఒప్పందానికి వచ్చినారు ఏంటి నా ఒప్పందం అంటే సంవత్సరానికి ఒక పథకం ఇస్తానంట ఎన్ని రోజులకి సంవత్సరానికి ఒక పథకం ఆయన ముఖ్యమంత్రి ఉండేది ఐదేళ్ళు ఆయన ప్రవేశ సూపర్ సిక్స్ అంటే ఐదేళ్లలో ఆరు పథకాలు ఆ బద్ధం చెప్పినా కూడా తగ్గిపోతాడు చంద్రబాబు నాయుడు కాబట్టి పొరపాట్ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడంటే మాత్రం మనం కూడా మీరు కూడా ఎవరికైనా చెప్పండి ఏ గొప్ప తెలుగుదేశం దారి बनべきか అన్నాడు హిందు అంటే అప్పా అప్పా హిందు అంటే ఒకొక మంచికి ఒకొక మతానికి మేన అభిమానం అంటే ఒకొక ఒకొక మంచికి ఒకొక నాయకుడిపైనా అభిమానము అంటే ఇవరు అభిమానం వాళ్ళ అంటే ఒక నాయకుడిని అభిమానిస్తే కేటమట ఒక నాయకుడిని అభిమానిస్తే సంపేస్తామంటే ఇక్కడ చూస్తూ ఊరుకోనే వడగా ఎందుకురా అంటే మనమందరం ఉండేది ప్రజా సేవలో ప్రజలను మంచి చేయాలని ఏమో ఒక్క నిమిషం ఆలోచన చేయడమ్మా ప్రతి నెల ఒక పథకం ప్రతి నెల ఒక పథకం అమ్మోడిస్తే చేత ఇస్తే ఆసరా ఇస్తే విద్యా దీవెనిస్తే వసతి దీవెనిస్తే అంటే ఇంటి పథకాలు అంటే ఇళ్ళ నిర్మాణం అంటే పెన్షన్లు అంటే ఎన్ని పథకాలు చేశాడమ్మా ఇన్ని పథకాలు చేసిన తర్వాత ఏం చెప్పాడు తెలుసమ్మకు అందరికీ మీరు గడపగా బతురికా ఏం చెప్పాడు గడపగా బతురికండి చేసిన మంచి గురించి ప్రజలకు చెప్పండి అన్నాడు కానీ ఈ పక్క చంద్రబాబు నాయుడు సంవత్సరం రోజులకు మొన్ననే తల్లికి వంద నుంచి ఏం చెప్పాడు తెలుసమ్మ జనాభి కాదుట ప్రతి గడపకానికి పోతుట ప్రతి గడపకాడికి పోతే తెలుగుదేశం వాళ్ళప్పుడు తెలుసు ఏమవుతుందని ఊరి పొలిమేరలో పోయేది ఊరి పేరు కదా పోటుదే మీ ఊరికి పోటుదా ఆ రెండు పాప్లెట్ ఇచ్చి మొత్తం అని చెప్పి సుపరిమానప్ప లోపలికి వచ్చి ఏ ఇంటి కాడి కూడా వాళ్ళు పోవడం ఎందుకంటే పోతే ఏమైందో మీ కదా నా వాళ్ళకే బాగా తెలుసు కాబట్టి కాబట్టి మీరే ఆలోచన చేయండి ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగాడమ్మా ప్రతి ఊర్లో మీటింగ్ పెట్టాడు మీటింగ్ పెట్టి ఏం చెప్పాడు తెలుసా నన్ను ముఖ్యమంత్రి లేని నాణ్యమైన మందులు అప్స్తాను ఏం చెప్పాడు కల్తీ లేని నాణ్యమైన మందులు ఆపిస్తాను చెప్పినాడు ఈరోజు రాష్ట్రంలో చాలా బ్రాండ్లు ఉన్నాయి ఈరోజు ఆ బ్రాండ్ల పేరు ఏంది పవర్ స్టార్ అంట పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడటం లేదా నువ్వు మధ్య పైన అంటే నా పేరు పెట్టినాక నేను మాట్లాడితే ఏం బాగుండదని ఆయన మధ్య గురించి మాట్లాడటమే సాధించినాడు కాబట్టి ఇటువంటి సొంత మాటలు మాటలు మాట్లాడితే కదా ఏ ఒక్కరు కూడా నమ్మి మోసపోతానమ్మా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి ఈ రాష్ట్రంలో వేరే ఏ మాటలు కూడా చేయాలి అదే రేపు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకందరికీ తెలియజేస్తున్నాను వంద రూపాయలు కాదు రెండు రూపాయలు కాదు పది రూపాయలు కాదు మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజల జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయింది ఇప్పుడు మేము వైసీపీ తప్పుడున్నాం కాబట్టి టీడీపీ తీస్తే మేము అందరం చెడ్డ ఎందుకు ఇక్కడ ఒక రోజు ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడుతుందని చెప్పి కనీసం కుటరి పని గ్రామాలతో కూడా ఆమె గురించి మాట్లాడుతున్నారు ఈరోజు కానీ ఒకటే మాట తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి రోజమ్మ అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీరే తెలుగు మహిళ అధ్యక్షురాలు పదవించినారు అన్నది అదే తెలుగుదేశం పార్టీలో రోజమ్మ ఉన్నప్పుడు ఫైర్ బ్రాండ్ అని చెప్పి పిలిచింది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీలో ఉంటే మంచిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందే చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎటువంటి వాళ్ళని చెప్పి ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ వేదిక మీద మా శివన్న లాంటి వాళ్ళు కూడా ఉన్నారు మా భూచేపల్లి అంటే ఒక బ్రాండ్ ఒంగోలు జిల్లాలో నేను దర్శకు వచ్చి మా శివన్న గురించి చెప్పిపోయినా కానీ కానీ చెప్పిన విధంగానే చెప్పిన

వాడికి ఎక్కడి నుంచి వచ్చిందండి బైరెడ్డి పేరు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ద్వారా పేరు తెచ్చుకున్నాడు అంతేగాని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని అనద్దండి ఎక్కడ కూడా బైరెడ్డి బైరెడ్డి అనద్దండి అది నా సొంత పేరు నా ఇంటి పేరు వాడికి ఒక పేరుంది రెడ్డి అని ఒక పేరు ఉంది వీలైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డో సిద్ధార్థ రెడ్డో అని అనండి అనండి అంతేగాని బైరెడ్డి బైరెడ్డి అంటే అది నన్ను అన్నట్టు నా ఫ్యామిలీని నా కుటుంబాన్ని అన్నట్టు అవుతుంది ఎవరండి వాళ్ళు ఏం న్యాయం చేశారు ఈరోజు ఏం ఏం మీ మంచి చేస్తున్నారు చెప్పండి ఒక్క మంచి పని చూపించండి నాకు లేదు కదా